నెల్లూరు జిల్లా జలదంకిలో శివరాత్రి ఉత్సవాల కరపత్రాలను పులుగుంట మధుసూదన్ రెడ్డి, ఆలయ ప్రధాన అర్చకులు కందుర్తి సతీష్ శర్మ ఆవిష్కరించారు. శివరాత్రి సందర్భంగా స్వామివారి ఊరేగింపు, అభిషేకాలు, అన్నదానం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తులు ఇబ్బందులు పడకుండా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు.
పైకెత్తుకోండి, అనుకోండి, మీ ముఖాలు కనబడేటట్టు ఎత్తుకోండి, మీ ముఖానికి అడ్డం పెట్టుకోబాకండి. కుర్రోళ్ళు ముందుకు రండి, ఆ పక్క వాళ్ళు కళ్ళ ముందు ముందుకు రండి. వస్తారండి లోపల. ఏం చేస్తున్నటువంటి శ్రీ గంగా పార్వతి జానకి రంగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు పదమూడవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు జరుగుతున్నవి. జలదంకి మండలం పరిధిలోని అన్ని గ్రామాల నాయకులకు, ఇతర అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమంలో స్వామివారి కృపకి పాత్రలు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ పద్నా పదిహేనో తారీఖున నుంచి మూడు రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. పదిహేడవ తారీఖు స్వామివారి కళ్యాణోత్సవం ఉంది. తర్వాత సాయంత్రం తెప్పోత్సవం ఉంది. ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు నెల్లూరు నుంచి మనిరెడ్డి టీంతో భారీ కార్యక్రమం ఒకటి జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని ఈ స్వామివారి కృపకి పాత్రలు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం జలదంకి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత జానకి రామలింగేశ్వర స్వామి వారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అనగా ఈ నెల మాఘమాసము బహుళ ఏకాదశి నుండి పాల్గొన మాస శుద్ధ ద్వితీయ వరకు కూడా చక్కగా జరగబోతున్నవి. కావున భక్తులందరూ కూడా ఈ విశేష కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అట్లే పుణ్యాహవాచన, అంకురారోపణ, వాస్తు మండపారాధన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అలాగే ప పద్నాలుగవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకి మహాగణపతి పూజ, పుణ్యాహవాచన, యాగశాల ప్రవేశము, ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతున్నది. అలాగే పదిహేనవ తారీఖు ఉదయం ఉదయం యాగశాల ప్రవేశము, బలిహరణ, నిత్యహోమము జరు తదుపరి స్వామివారు మోహిని రూపంలో కూడా గిన్నె భిక్షకి గ్రామోత్సవానికి బయలుదేరుతారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గ్రామోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి హారతలు ఇవ్వ స్వామివారికి హారతలు ఇవ్వవలసిందిగా కోరుచూ ఉన్నాము. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు కూడా ఉదయం తొమ్మిది గంటలకి సామూహిక అభిషేకాల కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచూ ఉన్నాము. సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రత్యేక దర్శన కార్యక్రమాలు, అర్చనలు జరుగుతాయి. రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవకాల అభిషేక పూజా కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి స్వామివారి నందిసేవ గ్రామోత్సవం జరుగుతున్నది. అలాగే పదహవ తారీ తారీఖు ఉదయం నిత్యహోమము, బలిహరణ జరుగుతున్నది. అలాగే సాయంత్రం గణపతి పూజ, పుణ్యాహవాచన, నిత్యహోమం, బలిహరణ, స్వామివారి గజసేవ గ్రామోత్సవం జరుగుతున్నది. పదిహేడవ తారీఖు ఉదయం నిత్యహోమము, బలిహరణ కార్యక్రమాలు జరుగుతాయి. తొమ్మిది గంటలకి శ్రీ జానకి రామలింగేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. అట్లాగే పన్నెండు గంటలకే అన్నదాన అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. సాయంత్రం ఏడు గంటలకి స్వామివారి కోనేరు తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. మహావైభవంగా జరుగుతున్నది. కాబట్టి గ్రామంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుతూ ఉన్నాము. అలాగే రాత్రికి అశ్వసేవ గ్రామోత్సవం కూడా జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా తిలకించి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుచూ ఉన్నాం.